హలో అండి, నమస్తే అందరికీ. మనం సాధారణంగా బంగాళాదుంపలు వండినప్పుడు వాటి తొక్కల్ని తీసి పారేస్తాం. కానీ ఇందులో శరీరానికి అవసరమైన గుణాలున్నాయి. అవేంటో మీకు తెలుసా? సాధారణంగా బంగాళాదుంప తొక్కలపై కరగని ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె, చర్మం, జీర్ణ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో క్లోరోజెనిక్ యాసిడ్, కెఫిక్ యాసిడ్ శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటాయి. అయితే మనం వీటిని వండినప్పుడు తొక్కల్ని తీసి వండడం వల్ల తొక్కల్లోని పోషకాలను కోల్పోతున్నాం. ఫైబర్. బంగాళాదుంప తొక్కల్లో ఎక్కువగా కరగని, కొద్దిగా కరిగే ఫైబర్స్ ఉంటాయి. ఈ కరిగే ఫైబర్ మన కడుపులో పేగు కదలికల్ని ఈజీగా చేస్తుంది. కరిగే ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిల్ని బ్యాలెన్స్ చేస్తుంది. బంగాళాదుంప తొక్కలోని ఫైబర్ కంటెంట్ రక్తంలో గ్లూకోజ్ శోషణని నెమ్మదిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని సమానంగా చేస్తుంది. ఈ గుణం షుగర్ ఉన్న వారికి చాలా మేలు చేస్తుంది. బంగాళాదుంపలో ఎక్కువ మొత్తంలో పొటాషియం గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఒత్తిడిని తగ్గించి గుండె కండరాల పనితీరులో సహాయపడుతుంది. ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించి గుండెపై భారాన్ని తగ్గిస్తాయి. ఇది నాడీ వ్యవస్థ పనితీరుని మెరుగ్గా చేసి గుండె జబ్బుల అవకాశాలను కూడా తగ్గిస్తుంది. బంగాళాదుంప తొక్కలో కరగని ఫైబర్ బరువు తగ్గడంలో హెల్ప్ చేస్తుంది. వీటిని తినడం వల్ల చాలాసేపటి వరకు కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. దీంతో ఎక్కువ ఫుడ్ తీసుకో, క్యాలరీలు ఎక్కువగా బాడీలోకి చేరవు. దీంతో పాటు రెసిస్టెంట్ స్టార్చ్ కూడా ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. కొవ్వు నిల్వను తగ్గిస్తుంది. బంగాళాదుంపల్లోని పీచు పదార్థం జీర్ణక్రియకి హెల్ప్ అవుతుంది. మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. అలాగే ఈ పీల్లో రెసిస్టెంట్ స్టార్చ్ జీర్ణ వ్యవస్థలోని ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాని పోషించడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి చాలా మంచిది. హెల్తీ బ్యాక్టీరియాని పెంచుతుంది. క్లోరోజెనిక్ యాసిడ్, కెఫిక్ యాసిడ్ వంటి పోషకాలు శోథ నిరోధక లక్షణాలు కలిగి ఉంటాయి. ఇవన్నీ శరీరంలో మంటను తగ్గిస్తాయి. ఆర్థరైటిస్ వంటి సమస్య నుండి మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. బంగాళాదుంప తొక్కలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వాటిలో ఫ్లేవనాయిడ్స్, కెరోటినాయిడ్స్, ఫినోలిక్ సమ్మేళనాలు ఉంటాయి. ఇవన్నీ శరీరంలో క్యాన్సర్కి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. గుండె జబ్బులు, క్యాన్సర్, న్యూరో డీజనరేషన్ వంటి వ్యాధుల నుంచి రక్షిస్తాయి.